ఎంత కష్టపడినా రూపాయి మిగలడం లేదా? ఉన్న అప్పులు తీర్చలేకపోతున్నారా? కొత్త అప్పులు అవుతున్నాయా? ఎంతో కష్టపడి సంపాదించిన మొత్తం కూడా మీ చేతికి రాకుండా పోతుందా? అయితే ఇంట్లో ఏదైనా దోషం ఉండి ఉండవచ్చు. మనకు తెలిసి తెలియక చేసే పనుల వల్ల ఒక్కోసారి దోషాలు కలుగుతాయి. ఇక అలాంటి వారు అప్పుల బాధలు తీరాలంటే ఏం చెయ్యాలి? అప్పుల బాధలు తీరి మనం సంపాదించిన డబ్బు నిలబడాలంటే కొన్ని పరిహారాలు చేయాలని చెబుతున్నారు శాస్త్ర నిపుణులు. లక్ష్మీదేవికి ప్రతిరోజు నేతితో దీపం పెడితే డబ్బు సమస్యలు తొలగిపోయి అప్పుల బాధలు తీరుతాయి అని చెబుతున్నారు. అంతేకాదు, పసుపు వత్తులతో 5 గురువారాలు ఆవు నెయ్యితో లక్ష్మీదేవి వద్ద దీపం పెట్టి కనకధారా స్తోత్రాన్ని చదివిన అప్పుల బాధ నుంచి విముక్తి లభిస్తుందని చెబుతున్నారు. ఉదయం లేవగానే 2 అరచేతులు దగ్గరగా చేసి చేతులను కళ్లకద్దుకుని అరచేతులను చూసినట్లయితే విష్ణు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, ధన నష్టం జరగకుండా ఉంటుందని చెబుతున్నారు. ఒక పీచు తీసిన కొబ్బరికాయను కుంకుమ బొట్టు పెట్టి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవికి మొక్కి అప్పుల బాధలు తీరాలని కోరుకుని పారే నీళ్లలో కొబ్బరికాయ జారవిడిస్తే ఖచ్చితంగా అనుకున్న కోరిక తీరుతుందని చెబుతున్నారు. ప్రతి బుధవారం చిన్న చిన్న 2 ఖాళీ కుండల్లో కర్పూరం వెలిగించి పారుతున్న నీటిలో వదిలేస్తే అప్పుల బాధలు తీరుతాయి అని, ఇలా 6 వారాల పాటు చేస్తే మంచి ఫలితం ఉంటుందని చెబుతున్నారు. ప్రతి బుధవారం పాలతో చేసిన పరమాన్నాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే మంచిదని, దీనివల్ల రుణబాధలు తీరుతాయి అని చెబుతున్నారు. ప్రతిరోజు ఇంట్లో సాయంత్రం పూట సాంబ్రాణితో ధూపం వేయడం వల్ల అప్పుల బాధలు తీరుతాయి అని, చీమలకు చక్కెర వేయడం వల్ల సంపాదనలో స్థిరత్వం వస్తుందని, వ్యాపారాలు లాభసాటిగా మారతాయని చెబుతున్నారు. ఇవి అప్పుల బాధలు తీరేందుకు కొన్ని చిట్కాలు మాత్రమే.
మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేసి, ఇతరులకి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.